డిమాన్ పవన్ కెప్టెన్ అయిన తీరుపై హోస్ట్ నాగార్జున నిన్న ఫైర్ అయిన సంగతి తెలిసిందే. కేవలం రీతు చౌదరి సంచాలకగా ఉండడం వల్లే నువ్వు కెప్టెన్ అయ్యావంటూ నాగార్జున ఉతికేశారు. ఇందుకు తగిన వీడియోలు కూడా వేసి అటు రీతును ఇటు తనకు సపోర్టుగా మాట్లాడిన పవన్ కళ్యాణ్, దమ్ము శ్రీజ, ప్రియాలను వాయించేశారు నాగార్జున. కెప్టెన్సీ నుంచి పవన్ని పీకి పారేసిన మళ్ళీ టాస్క్ పెడతామంటూ నాగు ప్రకటించాడు. ఇందుకు తగ్గట్టు టాస్క్ ఈ రోజు జరిగింది. కెప్టెన్సీ కంటెండర్గా ఉన్న ఇమాన్యుల్, డిమాన్ పవన్, భరణి, మనీష్ నలుగురికి మళ్ళీ టాస్క్ పెట్టారు. ఇందులో ముందుగా భరణి అవుట్ అయ్యాడు. తదుపరి మనీష్ తప్పుకోవడంతో లాస్ట్లో మనకి ఇమాన్యుల్ అండ్ పవన్ మధ్య హోరాహోరీగా పోటీ సాగింది. దీంట్లో ఇమాన్యుల్ ఓడించి డిమాన్ పవన్ మళ్ళీ కెప్టెన్ అయ్యాడు. ఈసారి మాత్రం రీతు వల్ల కాదులేండి, రాత వల్లనే కెప్టెన్ అయ్యాడు డిమాన్ పవన్. అయితే ఈసారి కూడా సంచాలకగా రీతు చౌదరినే వ్యవహరించింది. ఈ విషయాన్ని నిన్నే నాగార్జున చెప్పారు. కెప్టెన్సీకి సంబంధించిన టాస్క్ మళ్ళీ జరిగింది. దానికి రీతు చౌదరి సంచాలకగా ఉందని నాకు చెప్పారు. అయితే ఈసారి రీతు ఫెయిర్గా వ్యవహరించింది. ఎందుకంటే ఇప్పటికే ఫుల్ నెగిటివిటీ తెచ్చుకుంది రీతు. దీంతో ఈ టాస్క్లో ఫుల్ ఫెయిర్గా ఉంది. మొదటిసారి రీతు వల్ల కెప్టెన్ అయిన డిమాన్ పవన్ ఈసారి రాత వల్ల కెప్టెన్ అయ్యాడన్నమాట. మరోవైపు హౌస్లో కథ మొత్తాన్ని తిప్పేస్తూ నాగార్జున నిన్న కీలక నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పటి వరకు ఓనర్లు సౌకర్యాలను అనుభవించిన కామనర్లు టెనెంట్స్ గాను, టెనెంట్స్గా కష్టపడిన సెలబ్రిటీని ఓనర్గాను మార్చేశాడు నాగార్జున. అయితే టెనెంట్స్ నుంచి ఓనర్గా మారిన భరణి, రాము రాథోడ్ ఇద్దరు ఓనర్లుగానే కొనసాగుతున్నారని నాగార్జున చెప్పాడు. దీంతో ఈ వారం నుంచి ఆట రసవత్తంగా సాగబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఓనర్లు అంటూ తెగ పోజులు కొట్టి టెనెంట్లను బానిసలుగా చూశారు కామనర్లు. ఇప్పుడు కథ మొత్తం రివర్స్ అవడంతో ఆడియన్స్ కూడా ఏం జరుగుతుందని ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. మీరు కూడా ఎదురు చూస్తున్నారా? ఇక ఈ వారం ఏడుగురు నామినేషన్లో ఉండగా వారిలో ప్రియా ఎలిమినేట్ అవుతుందని అందరూ అనుకున్నారు. ఆడియన్స్ అయితే సంబరాలు చేసుకున్నారు. కానీ నాగార్జున పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు. ఎవరు ఎలిమినేట్ అయ్యారో చూద్దామా? మొదటి వారం షష్ఠివర్మ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయింది. అయితే ఈ వారం నామినేషన్లో మొత్తం ఏడుగురు ఉన్నారు. ప్రియా, భరణి, డిమాన్ పవన్, మర్యాద మనీష్, ఫ్లోరా సైని, సుమన్ శెట్టి, హరితరి ఈ వారం లిస్ట్లో ఉన్నారు. నిజానికి ఇందులో ఆరుగురు మాత్రమే నామినేషన్లో ఉన్నారు. కానీ కెప్టెన్ సంజనకి స్పెషల్ పవర్ ఇచ్చి నామినేషన్లో లేని ఒకరిని నేరుగా నామినేట్ చేయాలంటూ బిగ్ బాస్ చెప్పారు. దీంతో చెత్త రీజన్ చెప్పి సుమన్ శెట్టిని నామినేట్ చేసింది సంజన. దీంతో మొత్తం లిస్టులో ఏడుగురు అయ్యారు. అయితే ఈ లిస్టు చూసిన ఆడియన్స్ ఖచ్చితంగా ఈ వారం హౌస్ నుంచి ప్రియా ఎలిమినేట్ అయిపోతుందని అనుకున్నారు. ఎందుకంటే హౌస్లోకి వచ్చిన దగ్గర నుంచి ప్రియా మాట తీరు, టెనెన్స్ను చూసే విధానం, గొడవ పడుతున్న విషయాలు అన్నీ ఆడియన్స్కు చిరాకు తెప్పించాయి. ఆడియన్స్తో పాటు నాగార్జున కూడా చిరాకు దొబ్బింది. దీంతో శనివారం నాటి ఎపిసోడ్లో కూర్చో అమ్మా, ఏమైనా ఉంటే తుత్తుత్తు అంటావు అంటూ ప్రియాను ఇటు దమ్ము శ్రీజను ఏకి పారేశాడు. హౌస్కి షాకిని డాకినీలా ప్రియా శ్రీజ తయారయ్యారంటూ ఆడియన్స్ తెగ కామెంట్లు పెడుతున్నారు. అసలు ప్రియా శ్రీజ ఇన్స్టాగ్రామ్ పోస్టుల కింద అంతా ఇవే కామెంట్లు కనిపిస్తున్నాయి. అంతలా వీళ్ళ నెగిటివిటీ సంపాదించుకున్నారు. అందుకే ఎలాగైనా వీళ్ళిద్దరు త్వరగా హౌస్ నుంచి పోవాలంటూ ఆడియన్స్ అనుకుంటున్నారు. కానీ ఈ వారం నామినేషన్లో శ్రీజ లేకపోవడంతో ప్రియా ఎలిమినేట్ కావాలని అంతా కోరుకున్నారు. కానీ ఎప్పటిలాగే ఆడియన్స్కు చిరాకు దొప్పించే క్యాండిడేట్స్ బిగ్ బాస్ అంత త్వరగా పంపించడం మరోసారి ప్రూవ్ చేశాడు.
ప్రియా, శ్రీజ లాంటి క్యాండిడేట్లు ఇంకొన్ని వారాలుంటే హౌస్లో గొడవలు పెరిగే అవకాశం ఉంటుంది. సో అందుకే ప్రియాని సేవ్ చేశాడు బిగ్ బాస్. ఈ రోజు ఎపిసోడ్లో ముందుగా భరణి, హరి సేఫ్ అయ్యారు. ఆ తర్వాత సుమన్ శెట్టి, డిమాన్ పవన్, ప్రియా సేఫ్ అయ్యారు. ఇక చివరిగా డేంజర్ జోన్లో ఫ్లోరా సైని, మర్యాద మనీష్ మిగిలారు. దీంతో వీళ్ళిద్దరిని యాక్టివిటీ ఏరియాగా పిలిచిన హోస్ట్ నాగార్జున మీ వెనకాల ఉన్న సీతాకోకలు చిలుకలు చెప్తాయి మీరు ఎలిమినేటా కాదా అని అంటూ కాసేపు టెన్షన్ పెట్టారు నాకు. అయితే యాక్టివిటీ ఏరియాలో జరుగుతున్న ఈ సీన్ చూసి దాదాపు హౌస్మేట్ అందరూ ఫ్లోరానే ఎలిమినేట్ అవుతుందని అనుకున్నారు. నిజానికి ఫ్లోరా కూడా నువ్వేం కంగారు పడకు, నేనే ఎలిమినేట్ కాబోతున్నాను అంటూ మనీష్కి ధైర్యం చెప్పింది. కానీ కట్ చేసే ఫ్లోరా సైని సేఫ్ అయింది, మర్యాద మనీష్ ఎలిమినేట్ అయ్యాడు. ఈ సీన్ చూసి అటు టెనెంట్స్ ఇటు ఓనర్స్ అందరూ అవాక్కయ్యారు. ఇమాన్యుల్తో సహా కామనర్లు అయితే ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టారు. ఇక మనీష్ నువ్వు ఎలిమినేట్ అయ్యావు, స్టేజ్ మీదకి వచ్చేయంటూ నాగార్జున పిలిచాడు. అదండి ఈ వారం మనం ఎవ్వరు ఊహించినటువంటి మనీష్ అయితే ఎలిమినేట్ అయిపోయాడు. ప్రియా ఎలిమినేట్ అయితే బాగుండని ఎంతమంది అనుకున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామా.